Audio Jungle. Audio Jungle.
Hey guys, welcome back to the Nature Explorers channel. మేము అరకు నుండి అరకు గ్రామ దర్శినికి వెళ్తున్నాము. ఇదైతే అరకు వ్యాలీ నుండి 7 కిలోమీటర్స్ పడుతుంది. నియర్లీ 15 మినిట్స్ పడుతుంది మనకి వెళ్ళటానికి. ఇదైతే టికెట్ ప్రైస్. అడల్ట్కి అయితే 50 రూపీస్, చిల్డ్రన్కి అయితే 20 రూపీస్, బిలో 10 ఇయర్స్ వాళ్ళకి. ట్రెడిషనల్ డ్రెస్కి మేల్కి 150 రూపీస్ అండ్ ఫీమేల్కి 250 రూపీస్. ఇది రాగి పిట్టు అన్నమాట. దీన్ని కొండ భాషలో మండ్రు అంటారు. కిందుండే కుండలో వాటర్ పెట్టి పైన ఇంకో కుండ పెట్టి అందులో పిట్టు వేసి కిందుండే కుండ వాటర్ వల్ల పైన రాగి పిట్టు ఉడుకుతుంది డబుల్ బాయిలింగ్ మెథడ్లో. ఇదైతే బెల్లంతో చేశారు, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, బ్యాంబూతో తయారు చేసిన వంటి హ్యాండీక్రాఫ్ట్స్. అండ్ ఇక్కడ హింసా డాన్స్ వేస్తున్నారు కొంతమంది ఫీమేల్ వాళ్ళు రెడీ అయ్యి అలాగా గ్రామస్తుల్లాగా. చూడండి.
ఎవరైనా
ఎవరైనా ట్రైబల్ స్టైల్లో మ్యారేజ్ చేసుకోవాలంటే this is the place అన్నమాట. ట్రైబల్ పెళ్లి మండపం. Let's go to paddy processing. బియ్యాన్ని చాటలో వేసి ఎలా జరుగుతున్నానో చూడండి. నాకు పెద్దగా రాదు, ఊరికే అలా. ఇక్కడ కనిపించే ఎక్విప్మెంట్ ట్రైబల్స్ స్వయాన వాళ్ళే తయారు చేసుకున్నవి. మిల్లెట్స్ని అక్కడ కనిపించున్న హోల్లో వేసి ఇలా తిప్పుతారు. కాసేపట్లో మనకి పిండి రెడీ అయిపోతుంది. ఇక్కడ ట్రైబల్స్ ఎండాకులతోటి గ్లాసెస్, ప్లేట్స్ ఇలా తయారు చేసుకుంటారు. నాకు ఆవిడ నేర్పిస్తుందన్నమాట ఎలా తయారు చేయాలి ఏంటని. గ్లాసు మొత్తం నేచర్ లీవ్స్తోనే గ్లాసెస్, ప్లేట్స్, అంటే ప్లాస్టిక్ లేకుండా నేచర్ నుండి వచ్చే ట్రీ లీవ్స్తో ఇలా చేయటం చాలా బాగుంటుంది. అందుకని అప్పటి కాలంలో చాలా చాలా హెల్తీగా ఉండేవాళ్ళు, ఇలాంటివన్నీ పాటిస్తారు కాబట్టి.
ఇవే అన్నమాట మేము చేసిన గ్లాసెస్ అండ్ ప్లేట్స్. ఇది మేల్ డ్రెస్సింగ్ రూము. అరకు సంస్కృతి ప్రకారం మెన్ అండ్ ఉమెన్కి ఇలా ట్రైబల్ స్టైల్లో వాళ్ళే డ్రెస్సింగ్ చేస్తారు. జనరల్లీ అక్కడ ట్రైబల్స్కి రిలీజియన్ అనేది ఏముండదు. వాళ్ళు చెట్లని, ఫారెస్ట్ని దేవుళ్ళ పూజిస్తారు. ఇక్కడైతే మనకి ఆయుధాలు ఉన్నాయి. ఒకప్పుడు హంటింగ్ చేసేవాళ్ళు కాబట్టి మనకి ఆయుధ పూజలు అయితే చేసేవాళ్ళు. ఇది ప్యాడీ ప్రాసెసింగ్. పైన అంతా ప్యాడీని నీట్గా అలంకరించారనమాట. ఇది ధాన్యాన్ని దంచటం. ఇలా దంచితే పొట్టుపోయి బియ్యం కోసం ఇలా దంచుతారనమాట. ఇది చాలా బలంతో కూడినటువంటి పని అయి ఉంది, మన వల్ల అయితే కాదు. ఇవన్నీ హ్యాండ్ మేడ్ ఎదురు బుట్టలు. వీటిలో బియ్యం స్టోర్ చేసుకుంటారు. మేము కూడా దింసా డ్యాన్స్ వేయటానికి ట్రై అయితే చేసాం, అంతగా అయితే రాలేదు. ఏదో లైట్ లైట్గా అలా ట్రై చేసాం. ఆ పెద్దావిడ నేర్పిస్తూ ఉంటే దాన్ని చూసి స్టెప్స్, లైట్ స్టెప్స్ వేసామన్నమాట. మీరు కూడా ఇక్కడికి రావాలనుకుంటున్నారా? అయితే అరకులోని అరకు గ్రామ దర్శినికి అయితే వచ్చేయండి. దీని టైమింగ్స్ మార్నింగ్ 9 నుండి ఈవినింగ్ 5:30 వరకు.
మేము వెళ్ళిపోతుంటే ఇంకా బాయ్ చెప్తున్నారు. ఇక్కడ రోస్టర్ క్యాచింగ్ కూడా అవైలబుల్లో ఉంది, కానీ మేమైతే వెళ్ళలేదు. ఇక్కడ గిరిగ్రామ దర్శినికి ఆపోజిట్లో అరకు స్ట్రాబెర్రీ ఫామ్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి మీరు అసలు ఫార్మింగ్ ఎలా జరుగుతుంది ఆ ప్రాసెస్ అంతా చూసి తెలుసుకోవచ్చు. అలాగే ఫ్రూట్స్ను కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బాయ్ బాయ్ గిరిగ్రామ దర్శిని. అరకు వీడియోస్ ఇంకా కావాలంటే కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ గంట సింబల్ నొక్కండి, మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి.